Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో చిన్నప్పుడు పెట్టంగిల్లో అర్ధ రూపాయి ఇస్తే పాలకో ఇస్తారు, గుర్తుందా అండి? ఈరోజు మన వీడియోలో ఆ పాలకో చేశాను. ఈ పాలకోని చేయడానికి నేను పడ్డ పాటలు ఉన్నాయి చూడండి, అంత ఇంత కాదండి. సేమ్ అదే టేస్ట్ రావడం కోసం చేసి చేసి ఫైనల్గా ఆ టేస్ట్ని తెప్పించేశాను. మరి మీకు చూపించకుండా అంటనా? ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఇండి ఫ్రెండ్స్. ముందుగా ఈ పాలకోవా కోసం నేను ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఫైనల్గా ఇది దీనికి పడ్డ పాటలు అన్నాను కదండి, ఇది గోధుమ పిండి, మైదా పిండి అన్నిటితో చేసేసాను, కానీ ఆ టేస్ట్ రాలేదు. ఫైనల్గా పుట్నాల పప్పుతో చేశానండి, సేమ్ టేస్ట్ అయితే వచ్చేసింది. నేనైతే ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి. మిక్సీ జార్ అన్నది కొంచెం కూడా తడి ఉండకూడదు, అది జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. అలానే రెండు యాలకులు వేశాను. చక్కెర అన్నది మీరు స్వీట్ ఎక్కువ తింటే మీరు పుట్నాల పప్పు తీసుకున్నంత క్వాంటిటీనే తీసుకోండి, లేదు అనుకుంటే కొంచెం తగ్గించి తీసుకోండి. నేను కాస్త తగ్గించి తీసుకున్నానండి. దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, పలుకు అన్నది కొంచెం కూడా ఉండకూడదు. చూసారా, ఇలా పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ అన్నది పెట్టుకోవాలండి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ని పెట్టుకోండి, ఎందుకంటే ప్యాను ఎక్కువసేపు వేడిగా ఉండాలండి. చూసారు కదా, వేడిగా అయిన తర్వాత నెయ్యి అనేది వేస్తున్నాను. చాలా వరకు ఈ పాలకోకి డాల్డా నూనె వేస్తారండి. మీరు నెయ్యి వేసి చూడండి ఫ్రెండ్స్, పాలకో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నెయ్యి బాగా కాగిన తర్వాత స్టవ్ అన్నది ఆఫ్ చేసేయాలండి. పూర్తిగా ఆఫ్ చేసిన తర్వాత ఈ నెయ్యి వేడి మీదనే మనము పుట్నాల పొడి వేసాం కదా, ఆ పొడి అన్నది వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. మనం స్టవ్ పై నుంచి కింద పెట్టుకొని నీట్గా కలుపుకుంటే సరిపోతుంది. చూడ్డానికి ఇది పొడి పొడిగా ఉంది కదండి. కావాలంటే మీరు నెయ్యిని వేడి చేసుకొని వేసుకోవచ్చు. లేదు ఇది కొంచెం నీళ్ళగా అంటే నెయ్యి ఎక్కువయ్యి ఇది కొంచెం జారుడుగా ఉంటే పుట్నాల పప్పు అన్నది ఇంకాస్త మిక్సీ పట్టి వేసుకుంటే సరిపోతుంది. నాలాగైతే అస్సలు పొరపాటు చేయకండి. నేనైతే దోశ గరిటెను పెట్టి కలపలేకపోతున్నాను. నేను కరెక్ట్గా నెయ్యి వేసానండి. ఆ గరిటె వల్ల నాకు కొంచెం పొడిగా కనిపించింది. మళ్ళీ గరిటెను మార్చిన తర్వాత చూసారు కదా ఎంత దగ్గర పడిందో. ఇలా చేత్తో ప్రెస్ చేస్తే మనకి షేప్ అన్నది వస్తుంది కదా, ఇలా వస్తే సరిపోతుందండి. మీకు రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్గా కాదు, స్క్వేర్ షేప్ కావాలంటే స్క్వేర్ షేప్లో ఇలా బాక్స్ ఉంటుంది కదా, వీటిలో ఈ దీన్ని వేసి బాగా ప్రెస్ చేసామనుకో, చేత్తోనే ప్రెస్ చేయండి సరిపోతుంది. ఇదైతే ఎక్కువసేపు అయితే బయట పెట్టిన అవసరం లేదండి. ఒక రెండు నిమిషాల పాటు పూర్తిగా చల్లగా అయితే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత సైడ్స్ సైడ్స్ ఉంటాయి కదా, వాటితో చాక్తో మనం లూజ్ చేసామంటే ఆటోమేటిక్గా మనకి ఈ పాలకో అన్నది బయటకు వస్తుందండి. చూసారు కదా, ఇలా పైన ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా ఊడిపోయింది. దీన్ని అలానే కూడా తినచ్చు. లేదు ఇంకాస్త డిఫరెంట్గా తినాలి అనుకుంటే దీనిపైన పిస్తా పప్పులను పెట్టి నీట్గా కట్ చేసుకుంటే మన చిన్నప్పటి పెట్టంగిట్లో తినే పాలకోవా అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదా, చిన్నప్పటి పెట్టంగిడి పాలకోవా అయితే రెడీ అయిపోయింది. మాటల్లో కాదండి, టేస్ట్ కూడా అలానే ఉందండి. ఒక్కసారి నేను చెప్పినట్లు చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది చూడ్డానికే కదండి, చేత్తో ఇలా తుంచగానే ఈజీగా విరిగిపోతుంది. నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా కరిగిపోతుందండి. అస్సలు మిస్ చేయకండి. నేను చెప్పిన తీరులో చేసి చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చుతుంది. అలానే మన చిన్నప్పటి జ్ఞాపకాలు కూడా గుర్తుకొస్తాయండి. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, తేజ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్.